హాయ్ అండి, వీడియోలో చూస్తున్నారు కదా చిన్నపిల్లలది schooluniform ఫ్రాక్ ఫుల్ గేరా వచ్చినట్టుగా అండ్ బాడీ పార్ట్ చూడండి మొత్తం అంతా కూడా ఫినిషింగ్ అది నీట్గా వచ్చేసింది. అండ్ అలానే దీనికి పాకెట్ కూడా పెట్టాను నేను. రింగ్స్ కానివ్వండి మొత్తం అంతా ఫినిషింగ్ అయితే బాగా వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి స్క్వేర్ నెక్ పెట్టాను అండ్ బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్ అయితే పెట్టాను. చాలా బాగా వచ్చింది ఫినిషింగ్. అండ్ బ్యాక్ సైడ్ మనం బటన్స్ కానివ్వండి, జిప్పు లేదంటే ఊక్సులు ఇలా మనకి ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. నేను కొన్ని యూనిఫామ్స్కి అయితే జిప్పు వేసాను అండ్ కొన్ని వాటికైతే బటన్స్ పెట్టించాను. ఇప్పుడు వీటికైతే ఊక్సులు పెట్టేయబోతున్నాను. ఇక ఈ సైడ్ చూసారా పాకెట్ బ్యాక్ సైడ్ మనకి చూస్తే ఖర్చులు ఏమి కూడా బయటికి కనబడవు, అంత నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ చేశాను. ఈ రోజు అయితే మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో దీని యొక్క కటింగ్ అన్నది పెట్టాను అండ్ రేపటి వీడియోలో అయితే దీని యొక్క స్టిచ్చింగ్ అన్నది పెట్టబోతున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీని కింద ప్లే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఆ లాంగ్ వీడియో అన్నది ఓపెన్ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.